కట్ కట్ అయితే తీసి ఆఫ్ చేశాను. దయచేసి ఏమనుకోకురి. మీరందరూ బాగున్నారా? తెలంగాణలో అయితే భారీ వర్షాలు పడుతున్నాయి, ఇంకా పడుతూనే ఉంది. వార్తలలో చూస్తే ముప్పై ఐదు శాతం అని ఉంది వాన. కానీ రైతులైతే తీర తీరని నష్టపోయారన్న. ఎందుకంటే వేసుకున్న పంటలన్నీ ఆగమైపోయినాయి. ఎందుకంటే పత్తులతో సహా ఆగమైపోయినాయి. వరి చేలు అయితే అడ్డం పడిపోయినాయి. ఏ మళ్ళీ చూసినా నీళ్ళే ఉండేవి. దయచేసి రైతులని ఆదుకోవాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంటు ఇవాళ రానున్న ఎలక్షన్లో అది చేసి ఇది చేస్తా అనేది కాదన్న. మనకు చేత అయితే ఇప్పుడు ఆగమైన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓదార్చురన్న. అదన్న తెలంగాణ రైతులకు ఇచ్చే విలువ. ఎందుకంటే ఒక రైతు అప్పు చేసి పంట పండిస్తే ఏం లాభం ఉందన్న, వానదేవుడు వచ్చి ఎత్తుకపోయినట్టుంది. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఎంతమంది వస్తారు లైవ్లకు చూద్దాం. లైవ్ కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఫాలో చేయండి. ఒక అన్న చూస్తున్నాడు ఎవరో కానీ. నేను బిగ్ బాస్లో పోదాం అనుకున్నా, కానీ పోయి ఏం చేసేది ఉంది? ఆ బిగ్ బాస్ చూసిన తడి పుట్టింది. ఏం చేస్తాం? తెలంగాణ రైతులేమో సర్వనాశనం అయిపోయారు ఈసారి తెలంగాణ మొత్తానికి. ఎందుకంటే భారీ వర్షాలతో కుంభమేళం వచ్చినటువంటి బాబా బాబా ఏడు చేలు ఆడ ఏడు చెరువులు ఆడ నిండిపోయినాయి. చెరువు కింద ఉన్న మాన్యాలు అయితే మాన్యాలు అంటే భూములు. హాయ్ అన్నయ్య, హాయ్ అన్నయ్య. వాన thank you అన్న, thanks like కొట్టినందుకు. వెరీ వెరీ నాకు చదువు రాదు పెద్దగా, సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. This is my phone calling no for no for అంటే ఏందో లోన్ వచ్చిందన్న. అగో ఉరుములు మెరుపులు ఎట్టిన పడుతున్నాయి చూడురన్న. బాబా తెలంగాణ రైతులు మాత్రం అదైపోయారన్న. జై తెలంగాణ, జై కేసీఆర్. బాబా బాబా బా ఐన్సాబ్ అన్న. తెలంగాణ అంటేనే మనం, మనం అంటేనే Telangana. Thank you thank you అన్న. నాకు thank you అనడానికి రాదన్న, నోరు బొంగు పడుతుంది. తిన్నావా అన్నయ్య? ఏం చేస్తున్నారు? మన తెలంగాణలో ఎట్లా ఉంది వాతావరణం? ఇక్కడైతే వాతావరణం అయితే బీభత్సంగా ఉంది. ఎందుకంటే తెలంగాణ రైతులు మొత్తానికి ఈసారి మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలామంది వరి చేలు కానీ, పంట చేలు కానీ, పత్తి చేలు కానీ, బుడ్డ చేలు కానీ, బుడ్డ చేనుకు పన్నెండు వేల క్వింటాలు పెట్టి తెచ్చి బుడ్డలు వేస్తే వానదేవుడేమో ఎలవకుండా కొడుతున్నాడు. ఇంకా బుడ్డలు వండుతాయా, మార్కెట్కి పోతాయా, గవర్నమెంట్ కొంటుందా అనేదే రైతన్నల పరిస్థితి ఉంది. ఇక అంతకు మించి ఏమీ లేదు. ఎందుకంటే ఇగో మాకిట్లా ఆయన్నయ్య మాకు ఇట్లా వారం రోజులు పని లేదు, ఏమి లేదు. ఎందుకంటే మేము ట్రాక్టర్ నడుపుతాం కదా, పాపం రైతులను చూసి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ట్రాక్టర్లకు దగ్గర దగ్గర యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు పెట్టి దున్నించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ట్రాక్టర్ కిరాయి గిట్ల వెళ్ళేటట్టు లేదు ఈసారి పరిస్థితిలో చూస్తే. ఎందుకంటే వాన మాత్రం ఓ రోజు తప్పించి ఓ రోజు కొట్టినా ఏం కాకపో, రోజు పడుతుంది నిచ్చ రెండింటి ఒకటి నుంచి ఒకటి నుంచి స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు. ఏం చేస్తాం, రైతుల పరిస్థితి అట్లా ఉన్నది. ఏమి ఏం కథ, ఏం లక్షణం, ఏం పంటలు పండుతాయి, ఏం లాభం, ఏం అర్థమవుతలేదు. కానీ ఈసారి మాత్రం తెలంగాణ రైతులు మాత్రం బీభత్సంగా నష్టపోయారని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పులు చేసి కొంతమంది లేనోడు ఉన్నోడు కాపురానికి దిగితే ఈ విధంగా వాన వచ్చి కొట్టుకుపోయింది, వానలా కాసిపోయింది. మన తెలంగాణ రేవంత్ సర్కార్ అని ఉన్నాడంటే ఉన్నాడు పేరుకు. ఓట్లు అడగనిక మాత్రం బరాబర్ బాజాప్తుగా వస్తారు. కానీ రైతులు నష్టపోతుంటే ప్రతి ఇంటికి పోయి ఓదార్చడం అనేది లేదు. అప్పుడు ఒక కోట సీసా తీసుకొని వస్తారు, కక్కయ్య మామ నాకు వెయ్యండి ఓటు, నేను ఇల్లుకు పని మంచి చేస్తా, నీకు పింఛన్ ఇప్పిస్తా, రోడ్లు వేపిస్తా, నీకు ఇల్లుకు లోన్ ఇప్పిస్తా అని అంటారు. గెలిచినాక చేతులు దులుపుకొని పోతారు.
చూడు ఎట్లుంది. పార్టీ పార్టీ అంటే ఎడిపోతుంటే మంచం కింద దగ్గరనే ఎవడైనా బొంకేది, మంచం కింద ఉన్నప్పుడు ఎవడు బొంకడు. ఒకప్పుడు తెలంగాణ కేసీఆర్ ఉన్నప్పుడు అన్న ఉచిత పట్టాలు ఇచ్చిండు, రైతులకు రైతు బంధు వేసిండు. ఏది ఇప్పుడు రైతు బంధు ఇంకేం వేయలేదు. రైతు బంధు అయితే అస్సలు లేదు. ఏం చెప్పుకుంటారు రైతులు? లోపల లోపల మాత్రం ఎంత తిట్టుకుంటారు రైతులు. మాది ఇది ఈసారి వచ్చేది ఎంతనో రానిది ఎంతనో కానీ ఇదైతే గ్యారంటీ లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ డిసిషన్గానే ఉన్నారు, కొంచెం అందరూ ఐకమత్యంగా ఉన్నారు. ఫ్రీ బస్సు పెట్టారు. ఇలా ఫ్రీ బస్సు పెడితే అల్లా ఎక్కలేని ముసలవ్వలకు కానీ ము ముసలోళ్ళకి కానీ సీట్ ఇవ్వమంటే ఇస్తలేరు. సీట్ ఇచ్చేది ఏమేసో కానీ ఆర్టిస్ట్ పోస్టులు అనేది ఉంటాయి కదా, బండ్లు రాని వాళ్ళకి ఇస్తున్నారు. బండ్లు రాని వాళ్ళకి ఇచ్చి రోడ్ల మీద యాక్సిడెంట్ అవుతున్నాయి. రోడ్ల మీద మొన్న చూసారా, గంట క్రితం బస్సు డిపోలోకి వెళ్ళి వెళ్తే అక్కడ వచ్చి లారీ డ్రైవరు లారీకి లారీ ఓనర్ బస్సు గుద్దింది తెలియదు, బస్సు ఓనర్ లారీ గుద్దింది తెలియదు. ఇప్పుడైతే వాళ్ళు వాళ్ళైతే చనిపోయారు కదా. ఏంటిది ఆర్టీసీ డ్రైవర్ రోడ్డు మీద పోవాలంటే బస్సు వేగానికి చాలా భయం అవుతున్నది తెలంగాణ ప్రజలకు కానీ మనందరికి కానీ. ఎందుకంటే ఒకటి తెలుసుకోవాలి, ఫ్రీ బస్ అన్నంతలోనే లడ్డు వచ్చింది కదా నాయన అని ఎక్కితే దాంట్లో ఒత్తిడి అట్లే ఉంటుంది. ఏదైనా యాక్సిడెంట్ అయినా కాడ ఇట్లా మొత్తానికి చనిపోతారు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇలా ఫ్రీ బస్ వచ్చిందని పోగొ పోగొట్ట ఉండకూడదు అని అంటలేను, పోవాలి. కానీ బ్యూటీ పార్లర్లకు అదే బస్సు మీద పోతాం, మేకప్లకు అదే బస్సు మీద పోతాం అంటే పానం ఏడ పోయేది తెలియదు. చాలా వార్తలలో వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు. దయచేసి ప్రజలకు ఒకటే మనవి చేసుకుంటున్నా, ఫ్రీ బస్ అనేది లడలడ లడ ఎక్కకండి, లేట్ అయినా ప్రశాంతంగా పోండి. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు ఇచ్చిన ఆర్టీసీ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో చాలామందికి బస్సు నడపనికనే రాదు. ఎందుకంటే అట్లా పోతారు, రెండు నెలలు పోతారు, నేర్చుకొని వస్తారు. సీనియర్ ఉండదు, ఏముండదు. ఇంకా కావాలని కట్టు కొట్టుకుంటూ పోతాడు, వాడెవడో వచ్చి గుద్దుతాడు, అంతే తప్ప ఏం లే, అంతే. ఏంటి ఏమైనా పెట్టారు ఇంటికా.
నాతో చాటింగ్ చేసేవాళ్ళు ఎవరు లైవ్లో చాటింగ్ చేయండి, కామెంట్లు పెట్టండి. నాకు చదువు రాదు, ఏమి రాదు. ఓ ఒక అన్న పెట్టిందంటే జై కేసీఆర్ అని పులి బొమ్మలో మూడు పెట్టాడు, అట్లా పెట్టారు. ఆయనకు నేను ఫాలోని, ఫాలోవర్స్. మరి ఆయన నాకు ఉండో లేడో తెలియదు, కానీ ఆయన ఐడి నేను కొట్టాను. ఆయన వీడియోలు గిట్ట చూస్తాను నేను ఎప్పుడు. చాలా బాగుంటాయి తెలంగాణ గురించి, తెలంగాణ రైతుల కష్టాల గురించి ప్రతి ఒక్క వీడియో అనేది రన్ చేసి యూట్యూబ్లోకి షేర్ చేసి పెడతాడు. కానీ కొంతమంది పెట్టారు, అంతే తేడా. గానములను ప్రార్థించిన వాడు. ఒక అన్న కామెంట్ పెట్టిండు, ఎమ్మటే డిలీట్ చేసిండు. Thank you అన్న, హాయ్ అని పెడితే అన్న అన్న కామెంట్ ఏం పెట్టినా చదువుతా, చదివినాక. మా ఊరు హైదరాబాద్ అన్న, హైదరాబాద్ కాదు చెప్తున్నాను, నాగర్కర్నూలు జిల్లా వెల్దండ మండలం అన్న. హాయ్ అన్నయ్య, మాది వెల్దండ మండలం, నాగర్కర్నూలు జిల్లా. నాకు చాలా మంది అభిమానులు ఉండే. అభిమానులు అంటే ఎట్లా అంటే నాకు పాతది యూట్యూబ్ ఉన్నది, అలా చిత్తగానే షార్ట్ వీడియో చేసి చేసి తెలంగాణ గురించే చేసిన. తెలంగాణ అభిమాని నేను, తెలంగాణ కేసీఆర్కి అభిమానిని నేను. అయితే నా కర్మగాలి యూట్యూబ్ డిలీట్ అయింది అంతే. గైడ్ లైన్స్ అనేది ఫాలో కాల, ఫాలో కాక డిలీట్ అయింది అంతే, తేడా ఏం లేదు. కానీ మళ్ళీ నా ఫాలోవర్స్ నాకు వచ్చిరని అనుకుంటున్నాను నేను. పదిహేను వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, చాలు, అంతకు మించి అదృష్టం ఏమీ లేదు. మనం పోయినాడేం ఎమ్మటేం కట్టుకపోము, చాలు. నేను బీడి తాగుతాను, ఎందుకంటే ఉన్న ఉన్నాడు చెప్పాలి. ఫాలోవర్స్ ఇటు నువ్వు బీడి తాగుతావా ఈ వయసులో అని అడుగుతారు. మేము ట్రాక్టర్ డ్రైవ్ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు మేము తాగడం అలవాటు అయింది, కానీ మందు మాత్రం లేదు, తాగను. ఒకప్పుడు తాగేది కానీ ఇప్పుడు బంద్ చేసుకున్నాను. వాన అయితే బీభత్సం కొడుతుంది.
మీరు అందరు తిన్నారా అన్న? నా ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరిని తిన్నారా అని కోరుకుంటున్నాను నేను. మీరు నన్ను మీ ఫ్యామిలీలో కలుపుకున్నందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నాకైతే. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా ఆమె కూలిపోయి వచ్చింది ఇప్పుడే. ఓ వానలో మెత్తగా తడిచి వచ్చారు.
నేను బట్ట పట్టుకొని వచ్చిన.
ఓ మొత్తం మొత్తం పరుచుకొని వచ్చారు.
మొత్తం పట్టుకొని వచ్చిరా.
హాయ్ అన్న, హాయ్ హాయ్. పోతా పోతా. సెల్ఫ్ స్టిక్ ఏది నాది? సెల్ఫ్ స్టిక్ ఎడబెట్టారు?
అందులో ఉంటుంది చూడు.
నా ఊరు ప్రపంచాలు మొత్తం చూపిస్తానన్నా మీకు. సెల్ఫ్ స్టిక్ ఇంతే లేస్తుంది. సెల్ఫ్ స్టిక్ వస్తలేదన్నా.
మళ్ళీ ఇయ్యరు.
నేను నేను దూలకాడికి పోతున్నా, దూలకాడికి పోయేస్తా, చూసి వస్తా, దూళ్ళు చూసి వస్తానా. ఆవు దూళ్ళు ఉన్నాయి నాకు రెండు. ఇంకో ఇప్పుడు ఒరిపించింది, ఇంకోండి ఇప్పుడు ఒరిపించింది. ఇవాళ దగ్గర ఇంట్లోనే వన్నే.
ఏమో సెల్ పుస్టిక్ లేక ఇట్ట పట్టుకపోతున్నా. ఇంకో చూడండి, ఇంకో మా ఊరు ఇది. ఇంకో మా గల్లీలో ఫుల్ వాన పోతుంది. ఓ మళ్ళా వాన పడ్డట్టుంది. మొగులు చూడండి ఎట్లుంది. వెల్లండ, అవునన్నా మాది వెల్లండనే. ఎంత స్మూత్ ఉంది చిలకలు గుట్టలు. ఇంకో మా ఊరు చెరువు. ఆడ కట్టేది ఇందిరమ్మ ఇల్లు. మొగుళ్ళు చూడండి ఎట్లా అయింది. అబ్బా అబ్బా.
వాడు కనబడదు వరిసేను మొత్తం సర్వనాశనం. వాడు కనబడేటివి మా రెండు దూళ్ళు. అందమైన ప్రపంచం. మలేష్ ఇది మళ్ళీ ఎక్కించిన కోరెలు కొనవాలి. అది ఇంటి దూడ. అది మా ఫ్యామిలీ, ఇది మా ఫ్యామిలీ. ఇంకో చాలా ముద్దు ముద్దుగా ఉంది, క్యూటీ క్యూటీ బాయ్. ఇట్లా తీయాలి. ఇగో మా కీటిగాడు చూసారా, ఇంకా ఎంత ముద్దుగా వస్తున్నాడు కీటిగాడు. వానకు నానిందన్నా, పదివేలు పెడితే తెచ్చిన. నాకు దూళ్ళు అంటే అభిమానం చాలా, చాలా అంటే చాలా అభిమానం. మీకు దూళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ కామెంట్ పెట్టండి. ఇక్కడ కొడితే తింటాయి, గట్టిగా ఇలా కొడితే తింటాయి. జనన మననా నీ ప్రాధమను. ఓకే అన్న, బాయ్ బాయ్.